Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. akshaya tritiya రోజు పూజ ఎలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని akshaya tritiya అనే పేరుతో పిలుస్తారు. ఈ అక్షయ తృతీయకున్న ప్రత్యేకత ఏంటంటే, akshaya tritiya రోజు కొద్దిగా జపం చేసినా, ఏ కొద్దిగా దానం చేసినా అది అనంతమైన ఫలితాలు కలిగింపజేస్తుంది. దుర్ముహూర్తము, వర్జ్యము ఇవన్నీ చూసుకోకుండా akshaya tritiya రోజు మీరు ఏ పని ప్రారంభించినా సరే ఆ పని ఖచ్చితంగా విజయవంతమవుతుంది. అదే అక్షయ తృతీయకున్న ప్రత్యేకత. akshaya tritiya రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే లక్ష్మీ కటాక్షం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. akshaya tritiya రోజు మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర తామర ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత కుబేర ముగ్గు లక్ష్మీదేవి ఫోటో దగ్గర వేయాలి. కుబేర ముగ్గు ఎలా వేయాలంటే, లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీట మీద బియ్యపు పిండితో పెద్ద చతురస్రం గీయాలి. ఆ పెద్ద చతురస్రంలో బియ్యపు పిండితో తొమ్మిది చిన్న చిన్న చతురస్రాలు గీయాలి. ఆ తొమ్మిది చిన్న చతురస్రాలలో బియ్యపు పిండితో ప్రత్యేకమైన సంఖ్యలు అడ్డంగా రాయాలి. ఆ సంఖ్యలు ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. ఈ సంఖ్యలు అడ్డంగా రాయాలి. అలా రాస్తే దీన్ని కుబేర ముగ్గు అంటారు. లక్ష్మీదేవి ఫోటో దగ్గర పీట పెట్టడం, పీట మీద బియ్యపిండితో పెద్ద చతురస్రం, పెద్ద స్క్వేర్ గీయటం, ఆ పెద్ద స్క్వేర్లో బియ్యపిండితో తొమ్మిది చిన్న స్క్వేర్స్ వచ్చేలాగా చేయటం, ఆ తొమ్మిది చిన్న స్క్వేర్స్లో హారిజాంటల్గా అడ్డంగా బియ్యపిండితో ఈ సంఖ్యలు రాయటం చేయాలి. సంఖ్యలు జాగ్రత్తగా గమనించండి. ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. అలా రాస్తే దాన్ని కుబేర ముగ్గు అంటారు. ఇలా కుబేర ముగ్గు వేశాక ప్రతి సంఖ్య మీద ఒక గులాబీ పువ్వు ఉంచాలి, రూపాయి బిళ్ళ ఉంచాలి. ఆ గులాబీ పువ్వు రూపాయి బిళ్ళ ఉంచాక కాస్త పసుపు కుంకుమ జల్లి అక్షింతలు వేయాలి. దీన్ని కుబేర ముగ్గు అంటారు. అక్కడ ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి, అగరబత్తులు వెలిగించాలి. ఆ ముగ్గు దగ్గర ఓం సం కుబేరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఎవరైతే akshaya tritiya రోజు లక్ష్మీదేవి ఫోటో దగ్గర తామరవత్తుల దీపం పెట్టి ఈ కుబేర ముగ్గు విధి విధానాన్ని పాటించి కుబేర మంత్రం చదువుతారో వాళ్ళకి లక్ష్మీ కటాక్షం వల్ల ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే akshaya tritiya రోజు సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి వారి ఫోటోకి చందనం బొట్లు పెడితే చాలా మంచిది. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం వల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు.
అలాగే ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉన్నవాళ్ళు కొబ్బరి నీళ్లతో కానీ, తేనెతో కానీ, ఆవు పాలతో కానీ ఓం నమో నారసింహాయ అని జపిస్తూ లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం చేసుకుంటే కూడా శత్రుబాధలు, నరపీడ, దృష్టిదోషం నుంచి సులభంగా బయటపడచ్చు. ఇలా akshaya tritiya రోజు పూజ చేయండి, అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.